కష్టాలు, బాధలు పక్షుల లాంటివి. నీ మనసు అనే వృక్షంపై వాలకుండా ఆపలేము. కానీ అవి అక్కడే గూడు కట్టుకోకుండా చూసుకోవాలి. బంధం ఏదైనా సరే నాది అనుకుంటే బాధ్యత అవుతుంది, నాకెందుకు అనుకుంటే బరువు అవుతుంది, నాది కాదు అనుకుంటే కనుమరుగవుతుంది. భరిస్తున్నారు కదా అని బలంగా తొక్కకండి. భరించే వాళ్లకు కంపించడం కూడా తెలుసు. ఒక్కసారి వారి ఓపిక నశిస్తే తట్టుకోవడం నీ తరం కాదు. నువ్వు చేసే మంచి పని ఏదైనా సరే నీ జీవితంలో ఏదో ఒక సమయంలో ఏదో ఒక రూపంలో తప్పకుండా నీకు మేలు చేస్తుంది. పని చేసేవాడు చిన్న చిన్న తప్పులు చేస్తాడు, అది సహజమే. కానీ పని లేనివాడు అందులో తప్పులను వెతకడమే పనిగా పెట్టుకుంటాడు, ఇది కూడా సహజమే. ఒంటరితనం చూసేవారికి సింపుల్గానే కనిపిస్తుంది, కానీ అనుభవించే వారికే తెలుస్తుంది అందులో బాధ ఏమిటనేది. ఎప్పుడూ సంతోషంగా ఉండాలన్న కోరిక కంటే ఎప్పుడూ సంతృప్తిగా ఉండాలన్న కోరిక చాలా విలువైనది. నమ్మిన వారిని మోసం చేయడం తప్పు. మోసం చేసిన వారిని మళ్ళీ మళ్ళీ నమ్మడం అంతకన్నా పెద్ద తప్పు. ఆకలితో నిద్ర పట్టకపోవడం ఒక రకం పేదరికం అయితే, ఆలోచనలతో నిద్ర పట్టకపోవడం మరో రకం పేదరికం. సమర్థవంతులతో యుద్ధం చేసి ఓడిపోయినా గర్వంగానే ఉంటుంది. కానీ మూర్ఖులతో మాట్లాడితేనే విలువ పోతుంది. జారిపడ్డ కన్నీటి చుక్క బరువుగా ఉండకపోవచ్చు, కానీ దానిలో దాగి ఉన్న బాధ మాత్రం చాలా బరువైనదే. మాట ఇవ్వడం అనేది నీళ్లు తాగినంత సులభం. మరి ఆ మాటను నిలబెట్టుకోవడం అనేది ఆ నీటిపై నడిచినంత కష్టం.
చీకటిని తిట్టుకుంటూ అక్కడే ఉండిపోయేవాడు మూర్ఖుడు. చిరుదీపం వెలిగించుకుని వెలుగువైపు అడుగు వేసేవాడే తెలివైనవాడు. మనం ఎంత చదువుకున్నామనేది డిగ్రీలు చెబితే, ఆ డిగ్రీలు మనకు ఎంత జ్ఞానం నేర్పిందనేది మన ప్రవర్తన చెబుతుంది. మూత పెట్టిన పాత్రలోకి ఎన్ని పాలు పోసినా అందులోకి వెళ్ళవు. అలాగే అహంకారం నిండిన వాడికి ఎంత చెప్పినా జ్ఞానం వెళ్ళదు. అకారణంగా ఒక వ్యక్తి నీ మీద అతి ప్రేమ చూపిస్తున్నాడు అంటే అతడు నిన్ను మోసం చేసి ఉంటాడు, లేదా మోసం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. మనం మాట్లాడే మాటలు ఇతరులను ఎంత కష్టపెడతాయో ఒకసారి ఆలోచించాలి. ఎప్పుడు ఇతరులను కించపరచడం చేయకూడదు. ఎవరి ఆలోచనలు వాళ్ళవి, ఎవరి స్థాయి వాళ్ళకి ఉంటుంది. మద్యపానం, సిగరెట్ మాత్రమే కాదు, చెడు ఆలోచనలు కూడా ఆరోగ్యానికి హానికరం. మనకు పడని వాళ్ళు చెడిపోవాలనే ఆలోచన కూడా ఒక చెడు ఆలోచనే. జీవితంలో ఒక్కొక్కసారి ఒంటరిగా నడవాల్సి రావచ్చు. అది కష్టంగానే ఉంటుంది. కానీ ఆ ఒంటరితనమే డబ్బు విలువ, చదువు విలువ, మనుషుల విలువ, కష్టం విలువ, జీవితం విలువ నేర్పిస్తుంది. దేవుడు నీకు కష్టాలు ఇచ్చేది నిన్ను బాధ పెట్టడానికి కాదు, ఎంతమంది నీతో నిజాయితీగా ఉన్నారో, ఎంతమంది నటిస్తున్నారో నీకు తెలియజేయడానికి. ఆరోగ్యంగా ఉండే శరీరం, ప్రశాంతంగా ఉండే మనసు, ప్రేమతో నిండిన గృహం, ఇవన్నీ కొందామంటే దొరికేవి కావు. నీ సత్ప్రవర్తనతో సంపాదించుకోవాలి. జీవితం అంటేనే పోరాటం. అలాంటప్పుడు స్వార్థం కోసమో అధర్మం కోసమో ఎందుకు పోరాటం చేస్తావు? ఆ పోరాడేదేదో ధర్మం కోసం పోరాడు, జనం కోసం పోరాడు. చిల్లర రూపాయే కదా అని చులకనగా చూడకు. జీవితంలో ఎన్నో సందర్భాల్లో ఆ చిల్లరే నిన్ను కాపాడుతుంది. దుబారా ఖర్చు తగ్గించుకో, పొదుపును అలవర్చుకో. జీవితం ఎలాంటిదంటే అర్థం కాని వయసులో ఆనందాన్ని ఇస్తుంది, అన్నీ అర్థమయ్యే వయసులో మాత్రం కన్నీళ్లు తెప్పిస్తుంది. ఇది అంతా మాయాలోకం.
కష్టం వచ్చినప్పుడు ఎదుటివారి కాళ్ల మీద పడడం కాదు నువ్వు నేర్చుకోవాల్సింది. నీ కాళ్లపై నువ్వు నిలబడడం నేర్చుకున్నప్పుడే జీవితంలో పైకి ఎదుగుతావు. మనసుతో ఏర్పడిన బంధం మనసు మారే వరకు ఉంటుంది. కానీ మనిషితో ఏర్పడిన బంధం మాత్రం మట్టిలో కలిసిపోయే వరకు ఉంటుంది. ప్రతీకారం కోసం నువ్వు ఏమీ చెయ్యకు. బలహీనుడిని బలవంతుడు కొడితే బలవంతుడిని ఆ భగవంతుడు కొడతాడు. కాకపోతే టైం రావాలి అంతే. ఈరోజు నీ పరిస్థితి చూసి రేపటి నీ స్థితి ఊహించకు. నిన్ను పుట్టించిన ఆ దేవుడు ఒక్క క్షణంలో నీ స్థితిని మార్చగలడు. అందుకే నీ ధైర్యాన్ని ఎప్పుడూ. విద్య నేర్చుకున్నాక గురువుని మర్చిపోకు. ధనం వచ్చాక మిత్రులని మర్చిపోకు. భార్య వచ్చాక కన్నవారిని మర్చిపోకు. గౌరవం వచ్చాక గతాన్ని మర్చిపోకు. అవసరం తీరాక సహాయం చేసిన వారిని మర్చిపోకు.